వాక్య సందేశం, యెహోవా మీ పట్ల గొప్ప కార్యాలు చేసెను. గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనంలో ఉంది. దేశమా భయపడక సంతోషించి గొంతులు వేయుము. యెహోవా ఊహించని, మనుషులు చేయలేని, మనుషులు తలంచలేని, మనుషులు ఊహించలేని, ఈ లోకంలో ఏ వ్యక్తికి సాధ్యము కాని కార్యాలు నా యేసు 11 నెలలు నీ జీవితంలో చేయబోతారు. నువ్వు అనుకుంటున్న నా జీవితానికి ఈ కార్యం అవ్వదనుకుంటున్నావు, నా యేసు అంటున్నాడు జరిగి తీరిస్తాను చూడంటున్నాడు ఆయన. నువ్వు అనుకున్న నా బ్రతుకులో ఈ కార్యం జరగదనుకుంటున్నావు, నా యేసు అంటున్నాడు ఆశీర్వదించి చూపిస్తాను చూడంటున్నాడు ఆయన. నువ్వు అనుకున్న మూయబడిన గర్భము తెరవబడదు అంటున్నావు, నా యేసు అంటున్న మూయబడే గర్భమును తెరిచి పొన్నంటి బిడ్డ నీకు ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. జ్వరము తగ్గటము టాబ్లెట్కి తగ్గిపోతుందండి, తగ్గిపోతుందా? జ్వరం దేనికి తగ్గుతుందా? అదే క్యాన్సర్ ఎవరు తగ్గించారు? తలపోటు టాబ్లెట్కి అది ఎయిడ్స్ వ్యాధి ఎవరు తగ్గించారు చెప్పాలి? తర్వాత మన కాళ్ళు లాగుతుంది, ఏది తగ్గిస్తుంది? దేవుడా? టాబ్లెట్. కానీ అదే నా ఎప్పుడు నిత్యము ఉండే బీపీ కానీ లేదా షుగర్ని కానీ తగ్గించేది ఎవరు? హల్లెలూయా. ఇప్పుడు ఇటువంటి కార్యాలు నా యేసు చేయబోతున్నాడు. మనుషులకు, డాక్టర్లకి, లోకానికి అసాధ్యమైన కార్యాలు నీ జీవితంలో 11 నెలలు నా యేసు చేయబోతున్నాడు. మంచోడు గొప్పోడు మంచోడుగా ఉండడు, మంచోడు కానీ దేవుడు మంచోడు గొప్పోడు. మనం పాపము చేసినా సరే తండ్రి నన్ను క్షమించనగానే మంచి హృదయంతో మనల్ని ఏం చేస్తాడు దేవుడు? హల్లెలూయా. ఈ గొప్ప దేవుడు నీకు వ్యాధి వచ్చిన ఏం చేయాలి? చాలా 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 గొప్పోడు. నీకు బాధ వచ్చిన ఏం చేయలేసేని? హల్లెలూయా. ఇప్పుడు చాలా గొప్పోడైన యేసయ్య చాలా గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయాలంటే మరి నీవు నేను కూడా అర్హత కలిగి ఉండాలి కదండి. ఈ గొప్ప కార్యాలు నీ జీవితంలో జరగాలంటే ఈ 11 నెలలో గడిచిన 10వ నెలంతయు మీ జీవితంలో కలిగిన నష్టాలు, శ్రమలు, దుఃఖము, ఆవేదన, నిరాశ, నిస్పృహ, కలవరము, కన్నీళ్లు, ఒంటరితనము, తర్వాత మన జీవితంలో కృంగిదల, ఈ పరిస్థితులన్నిటిని తారుమారు చేసి గొప్ప కార్యాలు ప్రభువారు ఈ 11వ నెలలో నీ జీవితంలో జరిగించాలంటే నీకు నాకు ఉండవలసిన లక్షణాలు మూడంట. ఏంటంటే గొప్ప కార్యాలు.
అందరికీ చేసేస్తాడు ఏంటండి? అందరికీ గొప్ప కార్యాలు చేసేస్తే అందరము పాపములోనే. కానీ గొప్ప కార్యాలు మన జీవితంలో జరగాలంటే మూడు లక్షణాలు మన జీవితం. మొదటి లక్షణం కీర్తన గ్రంథం 31వ అధ్యాయము 19వ వచనంలో ఉంది. గొప్ప అనేది చూడండి. నీ యందు భయభక్తులు కలిగి గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఏంటంటే అది గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యాలు చూడాలంటే, గొప్ప మేలులు చూడాలంటే, దాచి ఉంచిన గొప్ప కార్యాలు మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి, మన బిడ్డల్లోనికి, మన కలిగిన సమస్తములోనికి రావాలి, నెరవేర్చబడాలంటే మనం ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? వస్తేనే కదండి స్వాస్థ్యంలో గలిబిలి జరిగేది. దొంగోడు వస్తేనే కదండి భార్య భర్తలో కలహాలు వచ్చేది. దొంగోడు వస్తేనే కదండి బిడ్డలకి భర్తలకి లేదా బిడ్డలకి తల్లిదండ్రులకి సమాధానం లేకుండా చేసేది. దొంగోడు వస్తేనే కదండి అత్త మామలకి అత్త కోడలకి అసమాధానముగా కలిగేది. ఎవరు వస్తే చెప్పాలి? ఎవరొస్తే? ఏ దొంగోడు? అసలైన దొంగని రప్పిస్తాం. ఇంట్లో వాళ్ళు మాత్రం దొంగలు అంటాం మనం. మన ఇంటిలోంచి, ఒంటిలోంచి, కుటుంబంలోంచి, వ్యాపార స్వాధ్యాలు, వాహనాలు, కష్టార్జితంలోంచి దొంగోడు పారిపోవాలంటే ఈ 11వ నెల 1వ తారీఖు 1వ శుక్రవారంలో దేవుని సన్నిధికి వచ్చిన ప్రియ దైవ జనాంగమా, నీ సన్నిధిలోకి వచ్చిన నీవు ఎలా వచ్చో అలా వెళ్ళటానికి దొంగోడు రాకుండా ఉండాలంటే నీ హృదయంలో ఎన్ని ఉండాలి? ఎన్ని ఉండాలండి? ఈ మూడు మాటలతో నీ వెళుతుండగా దొంగోడని సాతాను పారిపోవును గాక. యేసు అని గొప్ప దేవుడు కాపరిగా మీ ఇంట్లో నివాసము చేయును గాక. యేసు అని గొప్ప కాపరి నీ ఇంటిలో ఉంటే ప్రతి సమృద్ధి చేత నింపబడును గాక. హల్లెలూయా. ఆయన గొప్ప కార్యాలు చేయాలంటే, గొప్ప మేలులు చేయాలంటే, గొప్ప అద్భుతాలు చేయాలంటే, గొప్పగా నిన్ను ఆశీర్వదించాలంటే నీవు నేను ఎలా ఉండాలంట? దేవుని యందు భయభక్తులు. నా ఆశ ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్క కుమారుడు కుమార్తె ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, ఏ కొరత లేకుండా సమృద్ధి చేత సంతోషముతో దేవుని స్తుతించాలని నా ఆశ అండి. దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప కృప మనకి ఇవ్వాలంటే నీవు నేను ఏం కలిగి ఉండాలి? దేవుని యందు, దేవుని యందు, దేవుని యందు భయం అంటే ఏంటి? భక్తి అంటే ఏంటి?
భయం అంటే భర్త ఉన్నా లేకపోయినా, భార్య ఉన్నా లేకపోయినా, బిడ్డలున్నా లేకపోయినా, తల్లిదండ్రులున్నా, దైవజనులున్నా లేకపోయినా, కుటుంబం ఉన్నా, గ్రామం ఉన్నా లేకపోయినా, పరాయి దేశంలో ఉన్నా, కాలేజీకి వెళ్ళినా, పనులకి వెళ్ళినా, కష్టపడినా, ఎక్కడున్నా, ఒంటరిగా ఉన్నా, ఎవరు చూసినా ఒక వ్యక్తి మనల్ని చూస్తున్నాడు. చీకటిలో ఉన్నా, పగలైనా, అగాధములో ఉన్నా, సముద్రంలో ఉన్నా, చెరువులో ఉన్నా, షాపు దగ్గరున్నా, ఏ పని చేసిన రెండు కళ్ళు నిత్యం మనల్ని చూస్తున్నాయని భయము కలిగి ఎవరైతే పాపము చేయకుండా ఉంటారో వారు ఎవరి యందు భయము కలిగి ఉన్నట్టు? ఎక్కడుండాలి? హృదయంలో ఆశ ఉండాలి. నా దేవుని వాక్యం అనుదినము చదవాలని ఆశ ఈ గుండెల్లో ఉంటే ఏ వ్యక్తి చదువుతారో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనం చదివించుకుంటాం. 90 సంవత్సరాల వృద్ధాప్యంలో ఉన్న ఒక తల్లికి చదువు రాదంటండి. చదువు రాని పరిస్థితిలో దైవజనులు ఇలాగే ప్రతిదినం ఏం చేయాలి? వాక్యాన్ని చదివితే అది నీకు బలమనిస్తుంది, ఆయుష్నిస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీకు ఏ అవసరత అన్న తీరుస్తుంది, నీ బిడ్డలకి మేలు చేస్తంటే ఆ తల్లి అంట బైబిల్ కొనుక్కుందంట. అప్పటి వరకు బైబిల్ లేదంట, బైబిల్ కొనుక్కుందంట. బైబిల్ కొనుక్కుందంట. ప్రతిరోజు వాళ్ళ ఇంటి ముందే మెయిన్ రోడ్డు అంటండి. మెయిన్ రోడ్డు అయితే ఆ మెయిన్ రోడ్డు పక్క నుంచి వెళ్ళే యవన పిల్లల్ని, కాలేజీకి వెళ్ళే పిల్లలందరినీ, బాబా కొంచెం వాక్యం చదివి పెట్టవా, బాబా కొంచెం వాక్యం చదివి పెట్టవా, బాబా కొంచెం వాక్యం చదివి. ఈ కాలేజీ పిల్లలు ఎంత స్టైలో బ్యాగ్ తగిలించుకుంటే మనుషులు మర్చిపోతారు. ఇలా లేడీస్ ఒక్కొక్కరు హీరో, ఒకరొకరు హీరోయిన్ లాగా ముసలమ్మలు అసలు పట్టించుకుంటారండి? అసలు పట్టించుకోరు. హల్లెలూయా, నామోషి మనకి. హల్లెలూయా. ఈ యవన పిల్లలు అలాగే వెళ్ళిపోతుంటే పొద్దున్న నుంచి మధ్యాహ్నం 3 వరకు ఆ తల్లికి ఆ రోజున ఎవ్వరు చదువులేరంటండి. కానీ ఆ మిట్ట మధ్యాహ్నం ఆ ఎండలో అలాగే నుంచుని వెళ్ళే వాళ్ళందరినీ బాబా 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 అమ్మమ్మమ్మ అని బతిమాలుతుందంట. దేనికి? దేనికి? వాక్యాన్ని చదివించుకోవటానికి, వినటానికి. అయితే ఈ కానిస్టేబుల్ ఉంటారు కదండి, రోడ్డు క్రాస్ చేసిన కానిస్టేబుల్ ఉంటారు కదా, అతను పొద్దుట 9 గంటల నుంచి 3 వరకు ఆ వృద్ధాప్యంలో ఉన్న స్త్రీని చూస్తున్నారంట, ఆ తల్లిని. ఈవిడ ఏంటో ఒక పుస్తకం పెట్టుకుంది, అట్టెళ్ళి వాళ్ళు ఇట్టెళ్ళి వాళ్ళు ఇట్టెళ్ళి వాళ్ళు అట్టెళ్ళి అని బాబా బాబా అంటుందని చెప్పేసి ఆ వృద్ధాప్యంలో ఉన్న తల్లి దగ్గరికి కానిస్టేబుల్ వచ్చాడు. కానిస్టేబుల్ వచ్చి ఆ గార్డు వచ్చి అంటున్నాడంట, ఏంటి అమ్మ ముసలమ్మ, ఉదయం నుంచి చూస్తున్నాను, నువ్వా కదలటలేదు, ఎవరా చదవటలేదు, పొద్దున్న నుంచి చూస్తుంది ఎక్కడికి కనీసం కూర్చొని కూడా కూర్చుంటలేదు, అసలు ఆ పుస్తకం ఏంటి? ఇతను ఎవరు? అన్యజనుడు. ఎవరండి చెప్పండి? కానిస్టేబుల్ ఎవరు? దేవుడు అంటే మన యేసు ప్రభు అంటే ఎరగని వ్యక్తి. అటువంటి సమయంలో ఆ పుస్తకమే బావా దీంట్లో ఉన్నది కొంచెం చదివి, ఒక్క వచనం చదివి పెట్టు బావా అన్నదంట.
అనగానే ఈయన పొద్దు నుంచి చూసిన దాన్ని బట్టి, సరే ముసలమ్మ ఎలాగే ఆ పుస్తకం నేను చదివి పెడతానని ఆవిడ తీసిన వాక్యమును ఈయన చదివితేనంట, యేసుక్రీస్తు అందరికీ చెప్పాలి, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ప్రతి మానవాళి కొరకు ఆయన ఏమైపోయారంటే చనిపోయారు. ఈ ఒక్క ముక్క అంటండి యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఈ ఒక్క మాట ఈ దేవుడు అందరికీ అని ఆ రాత్రంతా ఈ కానిస్టేబుల్ అంటే నిద్రపోలేదంటండి. ఏమవ్వలేదంట నిద్ర. అసలు ఈ ప్రభు ఎటువంటి ఆ ముసలమ్మ 9 కానించి 3 వరకు ఆ పుస్తకాన్ని పెట్టుకుని ఆ వచనము చదివించుకునేంత వరకు వాళ్ళందరినీ అసలు ఈ దేవునిలో ఉన్న శక్తి ఏంటి, ఈ దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటి, ఈ దేవునిలో ఉన్న ప్రభావం ఏంటి, అసలు ఈ దేవునిలో ఎంతగా ఉంటే, ఎంత ప్రభావం ఉంటే ఆ ముసలావిడ పొద్దున్న నుంచి 3 వరకు ఆ మిట్ట మధ్యాహ్నం ఎండలో ఉంటుంది అని ఆ రాత్రంతా కూడా అతను ఏం చేస్తున్నాడంట, ఆలోచిస్తూ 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 ఉండేటప్పటికి దేవుడే ఆ కానిస్టేబుల్ దగ్గరికి వచ్చేసాడంట. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవునిలో ఏదో శక్తి ఉంది, ఈ దేవునిలో ఏదో ప్రభావం ఉంది, ఈ దేవునిలో ఈ మేము ఆరాధించే దేవుళ్ళ కంటే ఏదో ఒక శ్రేష్టమైన గుణం ఉంది. అందుకే నా వృద్ధాప్యం కలిగిన తల్లి అంతగా ఆ దేవుడి కొరకు ప్రాధేయపడుతుందని ఆలోచించుకుంటూ ఆ దేవుడు ఎలా కనుక్కోవాలి, ఆ దేవుడు ఎలా దొరుకుతాడు అని ఈయన ఆలోచించుకుంటే దేవుడి దగ్గరికి ఈయన వెళ్ళటం కాదంట, దేవుడే నా కుమారుడా నీ కొరకు ప్రాణం పెట్టిన నిజమైన యేసుక్రీస్తు దేవుడను నేనే అన్నారంట. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తల్లే గనక ఆ వాక్యాన్ని చదివించుకుంటానికి వెళ్ళకపోతే ఆత్మ రక్షించబడిందంటారు. ఇది నన్ను సాకులు చెప్తున్న బైబిల్ చదవలేదని, కానీ నువ్వు ఒక అధ్యాయమైన ఒక వచనమైన నీ పక్కోళ్ళతో చదివించుకుంటే రేపన్న రోజున ఆత్మ రక్షించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ చులకన బైబిల్ అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి? చులకనగా చూస్తే దేవుడు కూడా నిన్ను చులకనగానే చూస్తాడు. నువ్వు ఈయన ఎంత భక్తిగా నువ్వు ఆరాధిస్తే అన్ని గొప్ప కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. మనం నార్మల్గా ఉన్నామనుకోండి, చిన్న చిన్న కార్యాలు చేసుకెళ్ళిపోతాడు. కానీ నిజమైన భక్తి కనుక, కఠినమైన భక్తి కనుక, పట్టుదల కలిగిన భక్తి కనుక నువ్వు చేస్తే గొప్ప కార్యాలు వాళ్ళ జీవితంలోనే చేస్తారు. హల్లెలూయా. మొదటగా దేవుడు గొప్ప కార్యాలు చేసిన దేవుడు ఆ గొప్ప కార్యాలు 9వ 11వ నెలలో అనుభవించాలంటే నీవు నేను ఎలా ఉండాలంట? భయము కలిగి భక్తి కలిగి ఎవరైతే ఉంటారో వారి జీవితంలో గొప్ప మేలులు, గొప్ప కార్యాలు జరుగును. రెండవది ఉన్నదండి, తలంచుకోవాలంట. మొదటి సమూయేలు గ్రంథంలో ఉంది, యెహోవా మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తును. ఏం చేయాలంట? 10వ నెలలో అన్ని శ్రమల్ని తలంచుకుంటాం, ఇబ్బందులనే తలంచుకుంటాం, ఇరుకులనే తలంచుకుంటాం, కష్టాలనే తలంచుకుంటాం. అయ్య బాబా ఆ నెలలోనమ్మా ఆవిడ ఇన్ని మాట్లాడేసింది, అయ్య బాబా ఆ నెలలోనమ్మా ఇంత గొడవ అయిపోయింది, అమ్మా నెలమ్మా ఇన్ని రోగాలమ్మా, అమ్మా నెలమ్మా ఇంత డబ్బు ఖర్చు, ఇయ్యే చూసుకుంటాం తప్ప దేవుడు అంటున్నాడు, నేను మీ పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాను, ఈ 10వ నెల వరకు ఎన్ని గొప్ప కార్యాలు చేసిన. ఏం చేయాలంటే ఈ 11వ నెలలో ఏం చేయాలంటమ్మా? ఏం చేయాలి మార్తమ్మ గారు? ఏం చేయాలి? తలంచుకోవాలి. ఏం చేయాలంటండి? ఏం చేయాలంటండి? తలంచుకున్న వారికి ఏ కార్యాలు చేస్తారంట? గొప్ప ఏ కార్యాలంటండి? ఏ కార్యాలు చేస్తారంట? ఏ కార్యాలు చేస్తారంట? ఏ కార్యాలు చేస్తారంట? గొప్ప కార్యాలు చేయాలంటే ఏం చేయాలి? 10వ నెల వరకు చేసిన మేలులన్నీ ఏం చేయాలి మనము? మొదటగా దేవుని యందు, రెండవది తలంచుకోవాలి, మూడవది అంట ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేస్తే నీవెలా తప్పించు. ఇప్పుడు గొప్ప కార్యాలు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప మేలులు పొందేయాలని వచ్చేస్తాం మనం. ఈ 11వ నెలలో రక్షణకి సిద్ధంగా ఉంది. మారు మనసు పొందటానికి అవకాశం దేవుడిచ్చాడు. 10వ నెల నీకంటే గొప్పవారు, మంచివారు, ఉన్నతమైన వారు చనిపోయారు. కానీ 11వ నెల నీకు ఇచ్చింది ఆయుష్ ఎందుకంటే నువ్వు దేవుని విడిచి లోకంలో తిరగటానికి కాదు, దేవుని విడిచి ఇష్టానుసారంగా వెళ్ళటానికి కాదు, దేవుని విడిచి ఇష్టానమైన కార్యక్రమములు చేయటానికి, కార్యకలాపాలలో ఉండటానికి కాదు, దేవుని విడిచి ఇష్టానుసారంగా తిరగటానికి కాదు. నీకు 11వ నెల ఇచ్చింది ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఏది సంపాదించుకోవటానికి? రక్షణ. ఏంటండి? ఏంటండి రక్షణ? ఎంతమంది వాయిదాలు వేస్తున్నారు నాకు తెలియదు, కానీ ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ రక్షణ దినాన్ని ఎవరైతే జార విడుచుకుంటారో ఎవరి జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయడు. రేపుందిలే, రేపుంది, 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 ఎల్లుండి, మళ్ళా వల్లలో, మళ్ళా నెల, మళ్ళా నెలని వాయిదాలు వేస్తున్న నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, ఇదే ఈ రోజే నీది, ఈ క్షణమే నీది. రేపు ఏమవుతాదో గొప్ప కార్యాలు నీ జీవితంలో జరగాలంటే లోకస్తుల్లో పాపిగా పాపాత్ములతో కలిసి, పాపాత్ములతో సహవాసం, లోకస్తులతో సహవాసం, లోకానుసారంగా జీవిస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగవు. రక్షించబడి మారు మనసు పొంది బాప్తిసం పొంది దేవుని రక్తము చేత ఎవరైతే కడగబడి దేవుని రక్షణలో కొనసాగుతూ ఉంటారో వారి జీవితంలో నా యేసు గొప్ప కార్యాలు చేయునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం అంటే ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేస్తే నీవు ఎలా ఎండో ఈ ఇహలోకపు ఆశీర్వాదాలతోటి సరిపెట్టుకోవద్దు. మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యానికి వెళ్ళుట కొరకే ఈ ప్రయాస, ఈ ప్రార్థనలు, ఈ యాచనలు. కాబట్టి ఆ రాజ్యానికి వెళ్ళాలన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి అమ్మా. గొప్ప కార్యాలు ఈ నెలలో జరిగిన వారందరూ కూడా అతి త్వరలో రక్షణ పొందుదురుగాక. రక్షణకి ఎవరు వాయిదాలు వేయటానికి? మరి బాప్తిసాలు పొందినోళ్ళు అనుదినము రక్షణలో ఏం చేయాలి? కొనసాగుతూ. ఏ టైంలో శత్రువైన అపవాది మన మీద బాణం వేస్తాడో తెలియదు, ఏ టైంలో వల వేస్తాడో తెలియదు, ఏ టైంలో ఆత్మీయ జీవితంలో మనల్ని దిగజారుస్తాడో తెలియదు, ఏ టైంలో ప్రార్థనా జీవితంలో మనల్ని పడవేస్తాడో తెలియదు, ఏ టైంలో విశ్వాసంలో పడవేస్తాడో తెలియదు, ఏ టైంలో దేవుని సహవాసాన్ని పడవేస్తాడో తెలియదు. కాబట్టి మరీ జాగ్రత్తగా బాప్తిసం పొందిన వారు ఉందుముగాక. హల్లెలూయా. దేశమా భయపడక, సంతోషించి గొంతులు వేయుము, యెహోవా మీ పట్ల గొప్ప కార్యాలు చేసెను. ఆ గొప్ప కార్యాలు మనం అనుభవించాలంటే మనలో ఉండవలసిన లక్షణాలు ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగి. రెండోది, దేవుడు చేసిన కార్యాలు తలపోసుకోవాలి. మూడోది, గొప్ప రక్షణ ఎవరు కూడా నిర్లక్ష్యము చేయటానికి వీలు లేదు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక.